మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
సికింద్రాబాద్ పెరుమాళ్ దేవస్థానం బ్రహ్మోత్సవాలు రేపటి నుండి ప్రారంభం కానున్నాయి. పదిహేనవ తేదీ గురువారం నుండి ఇరవై నాలుగవ తేదీ శనివారం వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. తిరుపతి తరహాలో ఇక్కడ జరిగే బ్రహ్మోత్సవాలకు ప్రాముఖ్యత ఉండగా కోనేరు వీధి బ్రహ్మోత్సవాలతో వెంకటేశ్వర నామస్మరణతో మారుమోగనుంది. నూతన పాలక మండలి ఎన్నికైన తరువాత వచ్చే బ్రహ్మోత్సవాలు కాగా నూతనంగా చైర్మన్ ఎన్నికైన నర్సారెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఉత్సవాల నిర్వహణకు దగ్గరుండి ఏర్పాట్లు చూస్తున్నారు. పదిహేనవ తేదీన పద్నాలుగవ తేదీ వరకు రోజుకో కార్యక్రమంతో ప్రత్యేక పూజలు, అలంకరణలు జరగనుండగా కోవిడ్ నిబంధనలు పాటిస్తూ ఉత్సవాల నిర్వహణకు సిద్ధం చేశారు. ఇప్పటికే మంత్రులు, రాజకీయ ప్రముఖులకు ఆహ్వాన పత్రికను అందజేశారు పాలక మండలి సభ్యులు. ఎన్నడూ లేని పరిస్థితులు కంటోన్మెంట్లో సంభవించాయి. కంటోన్మెంట్లోని పలు వార్డులు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. కార్లు, వాహనాలు వరద దాటికి కొన్ని చోట్ల కొట్టుకుపోయాయి. కంటోన్మెంట్ను ఆనుకుని ఉన్న నాలాలు ఉగ్రరూపం దాల్చాయి. రామన్నకుంట, హస్మత్పేట చెరువులకు పై ప్రాంతాల నుండి వచ్చిన వరద దాటికి కంటోన్మెంట్ అతలాకుతలమైంది. బోర్డు సమావేశాలను సైతం అధికారులు వాయిదా వేసి పరిస్థితులను పరిశీలించారు. అధికారులు, నేతలు కంటోన్మెంట్ వరద ప్రాంతాల్లో చక్కర్లు కొట్టారు. కంటోన్మెంట్లోని ఆరు, ఒకటి వార్డులు ఐలాండ్ను తలపించి సముద్రంలా మారగా రెండు, మూడు వార్డులు చెరువులను తలపించాయి. మిగతా చోట్ల నాలాలు పొంగటంతో సాధారణ వర్షపాతం పరిస్థితులను తారుమారు చేస్తూ ప్రజలను ఇబ్బందులు పెట్టాయి. అధికార ప్రతిపక్ష పార్టీల నాయకులు చక్కర్లు కొట్టి ప్రజా సమస్యలపై దృష్టి పెట్టారు. ఇంతటి పరిస్థితికి ముఖ్య కారణం చెరువులు నిండుకోవటం కాగా, అయితే ఆ పరిస్థితులు మాత్రం కంటోన్మెంట్ ప్రజలకు పై మేడ్చల్, ఓల్డ్ బోయిన్పల్లి లాంటి ప్రాంతాల వరద కారణం కావటం విశేషం. ఒకటో వార్డు వరద ధాటికి అతలాకుతలమైంది. పదవ కాలనీలో వరకు వరదకు రోడ్లన్నీ జలమయం కాగా సౌజన్య కాలనీ అత్యధికంగా ముంపుకు గురైంది. స్థానిక బోర్డు మెంబర్ జక్కుల మహేశ్వర్ రెడ్డి రాత్రి నుండి ముంపు ప్రాంతాలను సందర్శించారు. వీలైన చోట్ల పరిస్థితులను చక్కదిద్దేందుకు చూడటంతో పాటు సిబ్బందిని పురమాయించారు. Malkajgiri parliament incharge Marri Rajashekar Reddy, cantonment C E O Ajith రెడ్డితో కలిసి ముంపు ప్రాంతాల్లో పర్యటించారు. ఒకటో వార్డులో బాపూజీనగర్, ధనలక్ష్మి కాలనీ, శివాలయం బస్తీ, లక్ష్మీ నరసింహ, న్యూసిటీ కాలనీలు, జయానగర్, పవన్ విహార్తో పాటు కాలనీల్లో వరద నీరు ప్రవహించింది.
కంటోన్మెంట్ ఒకటో వార్డులో నూతనంగా కాషాయ కండువాతో బీజేపీలో చేరిన టిఎన్ మురారి పాదయాత్ర నిర్వహించారు. ప్రజా సమస్యలను అడిగి తెలుసుకోవడంతో పాటు పరిష్కారం దిశగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. బీజేపీ నేతలు రాయల్ కుమార్, ఓంప్రకాష్ యాదవ్తో పాటు పలువురితో కలిసి బస్తీల్లో పాదయాత్ర నిర్వహించారు. పలుచోట్ల వారి కార్యకర్తలతో కలిసి వరదల్లో చిక్కుకున్న వారికి సహాయం అందించారు. బాపూజీనగర్ చుట్టుపక్కల ప్రాంతాల్లో జంపన్న యువసేన సభ్యులు తమ సహాయ సహకారాలు అందించారు. బాపూజీనగర్ వద్ద రోడ్డుపై ఉధృతంగా నీరు ప్రవహించడంతో దగ్గరుండి స్థానికులకు సపర్యలు చేశారు. సాయంత్రం వరకు వారి సహాయం అందించారు. బీజేపీ ఒకటో వార్డు అధ్యక్షుడు కృష్ణమోహన్ ఆధ్వర్యంలో బాబూజీ నగర్, భావనా కాలనీ, చిన్నతోకట్ట తదితర ప్రాంతాల్లో పర్యటించారు. వరద ముంపుకు గురైన ప్రాంతాలను సందర్శించి బాధితులను పరామర్శించారు.
కంటోన్మెంట్ వ్యాప్తంగా వర్షం విలయతాండవం సృష్టించింది. ఏకధాటిగా కురిసిన వర్షానికి కాలనీలు, బస్తీలు వరద నీటితో మునిగిపోయాయి. ఎక్కడ చూసినా రోడ్లపై మోకాళ్ల లోతు వరద నీరు నిలిచిపోయింది. అపార్ట్మెంట్ సెల్లార్స్ నీట మునిగాయి. కంటోన్మెంట్ రెండో వార్డు నూట ఐదు గల్లీ, సిబిఎన్ నగర్, ఇందిరమ్మ నగర్, బేకరీ గల్లీ, హనుమాన్ గల్లీ, చిక్కుల గల్లీ, శ్రీలంక బస్తీ, మార్గదర్శి కాలనీ, ఆవంతి కాలనీ, బిహెచ్ఈఎల్ కాలనీలు వరద ముంపుకు గురయ్యాయి. Cantonment CEO AJIth Reddy, board సభ్యుడు సదాకేశవరెడ్డి, అనితా ప్రభాకర్, శానిటరీ ఇన్స్పెక్టర్ దేవేందర్, ఇంజనీర్లు ఇక్బాల్ ఉమాశంకర్ కృష్ణానగర్లో వరద ముంపుకు గురైన ప్రాంతాలను సందర్శించారు. Cantonment M L A Sayanna, market yard chairman T N Srinivas, Begumpet C I తదితరులు పర్యటించారు. టీపీసీసీ ప్రధాన కార్యదర్శి బొల్లు కిషన్ రెండో వార్డు పైగా కాలనీ రసూల్పురాలో వరద ముంపుకు గురైన ప్రాంతాలను సందర్శించారు. ఇటువంటి ప్రళయంలో కంటోన్మెంట్ ఉన్నత విభాగం అధికారులు స్పందించడం లేదని ఆయన ఆరోపించారు. బీజేపీ నాయకులు ఆకుల నగేష్, అశోక్ ముదిరాజ్, అఖిలపక్ష నేతలు శాంసన్ రాజు, యాదగిరి, ఫస్సీ తదితరులు పర్యటించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే సాయన్న సహకారంతో ముంపుకు గురైన ప్రాంతాల వాసులకు మంగళవారం రాత్రి నాలుగు వందల మంది, బుధవారం మధ్యాహ్నం పదిహేను వందల మంది అక్షయపాత్ర భోజనాన్ని ఏర్పాటు చేశారు.
రైస్ ఇవైతే బట్టలు అయితే ఖతం అయిపోయినాయి.
మూడో వార్డులో విమన్ నగర్ కాలనీ, పైగా కాలనీ, ప్యాట్నీ నగర్, సుభాష్ నగర్, కార్ఖానా, శ్రీమన్నారాయణ ఆలయం తదితర ప్రాంతాలు వరద ముంపుకు గురైనాయి. బోర్డు సభ్యురాలు Anitha Prabhakar, cantonment board C E O అధికారులు సందర్శించారు. కంటోన్మెంట్ మూడో వార్డులో సీనియర్ నాయకుడు MUPPIDI GOPAL సహాయక చర్యల్లో పాల్గొని బాధితులకు అండగా నిలిచారు.
కంటోన్మెంట్ నాలుగో వార్డు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి ఎల్ఐసి కాలనీలో ఇటీవల పదిహేను లక్షల రూపాయలతో నిర్మించిన నాలా ప్రహరీ గోడ కూలిపోయింది. బోర్డు సభ్యురాలు నల్లి కిరణ్, కంటోన్మెంట్ ఇంజనీరింగ్ అధికారులు రాములు, దినేష్ పలువురు ఎల్ఐసి కాలనీని సందర్శించారు. వరద ఉధృతికి కూలిన గోడను పరిశీలించారు. బోర్డు సభ్యురాలు నల్లి కిరణ్ వరద ముంపుకు గురైన ప్రాంతాలు Vijayanagar colony, Ramnagar, railway colony, syndicate colony, Samrat colony, Sitapati కాలనీలో పర్యటించారు. కృపానంద హాల్ వరద ఉధృతి పెరగడంతో గేట్లను విరగొట్టడంతో ముప్పు తప్పింది. సహాయక చర్యల్లో బోర్డు సభ్యురాలు నల్లి కిరణ్ పాల్గొన్నారు. టీఆర్ఎస్ నాయకుడు పనాస సంతోష్ వరద ముంపుకు గురైన ప్రాంతాలను సందర్శించారు. వరద ముంపుకు గురై నష్టపోయిన వారికి ఎమ్మెల్యే సాయన్న సహకారంతో సహాయం అందేలా చూస్తానని హామీ ఇచ్చారు. లక్ష్మీనగర్లో నాలా పక్కన ఉన్న పలు ఇళ్లలోకి వరద నీరు చేరడంతో నిద్రలేని రాత్రులు గడిపారు. వార్డు నాయకులు దేవేందర్, వినోద్ తదితరులు బస్తీలో పర్యటించి బాధితులకు ధైర్యాన్ని నింపారు. కంటోన్మెంట్ నాలుగో వార్డులో బీజేపీ నేత శ్రవణ్ సొంత ఖర్చులతో మోటారు కొనుగోలు చేసి అపార్ట్మెంట్ వాసులకు అందజేశారు. వరద నీటితో నిండిన సెల్లార్లకు తన కొనుగోలు చేసిన మోటార్ ద్వారా నీటిని బయటికి పంపించే ఏర్పాట్లు చేస్తున్నట్లు శ్రవణ్ తెలిపారు. ఎవరికి అవసరం ఉన్నా వారిని నీటిని బయటికి పంపించే మోటార్ను అందజేయనున్నట్లు శ్రవణ్ తెలిపారు. కంటోన్మెంట్ ఐదో ward Priya colony, Shobhana colony, Gruhalakshmi colony, Padmaja colony, Jyothi కాలనీలు వరద ముంపుకు గురయ్యాయి. బోర్డు సభ్యుడు రామకృష్ణ, వార్డు ఇంజనీర్ బాలకృష్ణలు వరద ముంపుకు గురైన ప్రాంతాలను సందర్శించారు. జ్యోతి కాలనీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు జరుగుతున్నాయి. వర్షాల దాటికి మట్టి కొట్టుకుపోవడంతో రోడ్లు అస్తవ్యస్తంగా తయారయ్యాయి. ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా వెనువెంటనే సహాయక చర్యలు చేపట్టాలని బోర్డు సభ్యుడు రామకృష్ణ అధికారులకు సూచించారు. బీజేపీ నాయకుడు సామల సత్తిరెడ్డి ఐదో వార్డులోని Durgaiah garden, Sanjeevaiah Nagar, railway Indrapuri colony తదితర ప్రాంతాలను సందర్శించారు. పలు చోట్ల చెట్లు విరిగిపడడంతో వార్డు ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని వెంటనే సహాయక చర్యలు చేపట్టాలని కోరారు. రాత్రి నుండి విద్యుత్కు అంతరాయం ఏర్పడడంతో ప్రజలు ఇబ్బందులకు గురైనారు. ఐదో వార్డులో పలు Kakaguda, new Vasavi Nagar, Darji Basti, Shantideep colony, Sanjeevaiah Nagar, Ganesh Nagar, Seshachala colony, railway కాలనీలో సోషల్ వర్కర్ సతీష్ కుమార్ గుప్తా సందర్శించి సహాయక చర్యలు చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు గజ్వెల్ భరత్ నూట ఎనిమిది బజార్ జ్యోతి కాలనీలో పర్యటించారు. అపార్ట్మెంట్లోకి వరద నీరు చేరడంతో స్థానికులు తీవ్రమైన ఇబ్బందులకు గురైనట్లు ఆయన తెలిపారు. ఐదో వార్డులో టీఆర్ఎస్ నాయకుడు ఉద్యమకారుడు కిరణ్ ఆధ్వర్యంలో పలు చోట్ల సహాయక చర్యల్లో పాల్గొన్నారు. కంటోన్మెంట్ సిబ్బందితో కలిసి వరద ముంపుకు గురైన ప్రాంతాలను సందర్శించారు. విక్రంపురి కాలనీ, బ్రుక్ పాయింట్ కాలనీలో చెట్లు విరిగిపడ్డాయి. అధికారుల దృష్టికి తీసుకెళ్లి సహాయక చర్యలు చేపట్టారు.
ఆరో వార్డులోని ముంపు ప్రాంతాల్లో పర్యటించారు స్థానిక BOARD MEMBER PANDU YADAV. ఆరో వార్డులోని పలు కాలనీలు, బస్తీల్లో cantonment C E O Ajith Reddy, T R S నేత MARRI RAJASHEKAR REDDY, board member Jakkula Maheshwar రెడ్డితో కలిసి పర్యటించారు. BOARD MEMBER PANDU YADAV ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని, చెరువులు నాలాలు పొంగిపొర్లుతూ ఉన్నందున అవసరం లేకుంటే బయటకు రావద్దని, వర్షాభావంతో రోడ్లు జలమయం కావడంతో పాటు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. కొన్ని చోట్ల మ్యాన్హోల్స్ ఓపెన్ చేసి నీటిని పంపిస్తున్నట్లు తెలిపారు పాండు యాదవ్. ఆరో వార్డులోని సీతారామపురం, రామ్రెడ్డి కాలనీ, భవానీనగర్, రాయల్ ఎన్క్లేవ్ తో పాటు రామన్నకుంట ముంపు ప్రాంతాలను ఆయన సందర్శించారు. ఇరవై ఏళ్లలో ఏర్పడిన భారీ విపత్తు ఇది అని, అలాంటి విపత్తును ఎదుర్కోవటానికి ఆర్మీ సహాయం తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు కంటోన్మెంట్ మాజీ బోర్డు ఉపాధ్యక్షురాలు బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు. కంటోన్మెంట్లోని ఆరో వార్డులో ముంపు ప్రాంతాల్లో తన టీంతో రాత్రి పగలు లేకుండా సేవలందించారు బానుక టీం. పలుచోట్ల తన తోటివారితో కలిసి ఇండ్లలోకి చేరిన నీరు తొలగించే ఏర్పాట్లు చేశారు. పరిస్థితి మరింత చేయి దాటకముందే కంటోన్మెంట్ సీఈఓ అధ్యక్షుడి దృష్టికి తీసుకువెళ్లి బోట్లను ఏర్పాటు చేసి ఆర్మీ సైనికులను రంగంలోకి దింపాలని విజ్ఞప్తి చేశారు మల్లికార్జున్. సమయం ఇది కాదని బోర్డు మీటింగ్ పెట్టడం ద్వారా అందుబాటులో ఉండలేరని కోరినందుకు బోర్డు సమావేశం నిలిపివేసి పర్యటనలు చేపట్టినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు మల్లికార్జున్.
కంటోన్మెంట్ ఏడో వార్డులో Malani colony, airlines colony, Shastrinagar కాలనీలపై వర్షపు ప్రభావం పడింది. వరద నీరు భారీగా చేరుకోవడంతో స్థానికులు తీవ్రమైన ఇబ్బందులకు గురయ్యారు. మోకాలు లోతు నీరు నిలిచిపోయింది. ఎటు చూసినా వరద నీటితో కాలనీలు, బస్తీలు మునిగిపోయాయి.
కంటోన్మెంట్లోని ఏడో వార్డులో పర్యటించారు మాజీ ఉపాధ్యక్షుడు రామకృష్ణ. ఏడో వార్డులోని తిరుమలగిరి చెరువుతో పాటు రవి కాలనీ పరిసర కాలనీలను పరిశీలించారు ఆయన. వరద ప్రభావం ఉన్న చోట్ల యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని సీఈఓను కోరారు. కార్యక్రమంలో కేబీ శంకర్, నాగేందర్తో పాటు పలువురు పాల్గొన్నారు. సీఈఓతో కలిసి ఆర్మీ అధికారులతో సంప్రదింపు జరిపిన రామకృష్ణ బోట్లను కూడా ఆర్మీ అధికారులతో కలిసి రంగంలోకి దింపనున్నట్లు తెలిపారు. నాలుగు, ఐదు, ఆరు, ఏడు వార్డులలో సుడిగాలి పర్యటన నిర్వహించారు. వరద ప్రాంత వాసుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు రామకృష్ణ.
కంటోన్మెంట్ ఎనిమిదో వార్డ్ శాంతినగర్, టౌన్ బజార్, కాలాసిగూడ, జనప్రియ అపార్ట్మెంట్ తదితర ప్రాంతాల్లో వరద ప్రభావం తీవ్రంగా పడింది. కొత్త బస్తీలో భారీ చెట్టు రోడ్డుపై విరిగిపడింది. సహాయక చర్యల్లో బోర్డు సభ్యులు లోకనాథం పాల్గొని చెట్టును తొలగించారు. వరద ముంపుకు గురైన ప్రాంతాలను బీజేపీ నాయకులు ధనంజయచారి, శ్రీశైలంలో సందర్శించారు. వర్ష ప్రభావంతో నష్టపోయిన బాధితులకు ప్రభుత్వం నుండి సహాయం అందించాలని కోరారు.
ఎనిమిదవ వార్డు అన్నానగర్ లోతుకుంటలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జయప్రకాష్ లోతట్టు ప్రాంతాలను సందర్శించారు. వర్ష ప్రభావంతో ఇబ్బందులకు గురైన పలువురు బాధితులను పరామర్శించారు. వార్డు పరిధిలో వర్ష ప్రభావంతో నష్టానికి గురైన ఈ ప్రాంతాల్లో సహాయక చర్యలు వేగవంతంగా చేపట్టాలని జయప్రకాష్ కోరారు. మోండా డివిజన్ మారేడ్పల్లి ప్రధాన రోడ్డుపై భారీ చెట్టు విరిగిపడింది. దీంతో ఆ దారి గుండా వాహనాలను నిలిపివేశారు. అర్ధరాత్రి సమయంలో ఒక్కసారిగా రోడ్డుపై భారీ చెట్టు విరిగిపడింది. అదే సమయంలో రోడ్డుపై వెళ్తున్న కారుపై పడటంతో కారు పూర్తిగా ధ్వంసమైపోయింది. సహాయక చర్యల్లో అధికారులు పాల్గొని చెట్టును తొలగించారు. స్థానిక నాయకులు సానాది శ్రీనివాస్ పలువురు సహాయక చర్యల్లో పాల్గొన్నారు. వెస్ట్ మారేడుపల్లి వివేకానంద బస్తీలో తమ సేవలందించారు స్థానిక టీఆర్ఎస్ నేత పిట్ల నగేష్. వివేకానంద బస్తీలో రాత్రి కురుస్తున్న వర్షానికి వరద నీరు గోడల నుండి రాగా తీవ్ర ఇబ్బంది ఎదుర్కొన్నారు స్థానికులు. సమాచారం అందుకున్న నగేష్ వారు తినడానికి తిండి లేకపోవడంతో పాటు ఉండటానికి ఇబ్బందిగా ఉండగా వారికి భోజనాలు అందించడంతో పాటు బస్తీని సిబ్బందితో శుభ్రం చేయించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.